Permanent guest board member.
ఏదైతే కంపెనీ లెవెల్లో, స్థాయి లెవెల్లో మీటింగ్లన్నీ అంతకుముందు మన మైనింగ్ సమయంలో ఎప్పటికప్పుడు పైన ఎప్పటికప్పుడు పరిష్కారం ఉన్నాయి. వాటిని సమస్య కానీ ఇంక్రిమెంట్ల సమస్య లోకల్గా అయితే ఇక్కడ మేనేజ్మెంట్ అదే కార్పొరేట్ అయితే సార్ చెప్పి ఉన్నా చెప్పండి, పరిష్కరి అధ్యక్ష వారు చెప్పాలి కాబట్టి అన్న గారిని మాట్లాడాల్సిందిగా కోరుతాము.
అధ్యక్షులు, కార్యక్రమానికి విచ్చేశారు. కాంగ్రెస్ వర్కర్స్ యూనియన్ అధ్యక్షులు సెక్రటరీ మండలయ్య గారు, వేదిక మీద ఉన్నటువంటి నా తోటి సూపర్వైజర్లకు, సంఘటిత అసంఘటిత హృదయపూర్వక ఈరోజు ఈ సమస్యలు ఉన్నప్పటికీ ఈ ఆర్జీవన్లో జనవరి, ఫిబ్రవరి, మార్చ్ ఇవి ఎట్లా పెడతాము అట్లా 50 డిమాండ్లు మనం సాధించుకోగలిగాం. కాబట్టి ఇంకా కొన్ని డిమాండ్లు మనం సంబంధించినటువంటి పెట్టడం జరిగింది. చాలా షాడో రావట్లేదు, లేదు పని స్థలాలు ఇది ఒకటి నేను కాకుండా ఆర్జీవాలనే ఇప్పుడు ఇది ఈ యొక్క ఎందువల్ల లేదు ఇక యాజమాన్యం లేటు చేస్తూ కేంద్ర కమిటీలో ఒత్తిడి తీసుకొచ్చారు. ఇప్పుడు కూడా అవార్డ్ అయింది. ఈ యొక్క మన మైండ్లకు ఈ 2-2 ఉంది, దానికి ప్లానింగ్ జరిగింది. అందరికీ మరొక మారు ఏఐ ముగిస్తా ఉన్నాను.
సమయం ఎక్కువ సార్కిస్తాం. సెంట్రల్ సెక్రటరీ సామన్న గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
ప్రియమైన కార్మిక సోదరు, ముఖ్య అతిథి, ప్రధాన వక్త.
ఏఐటీయూసీ ఎప్పుడు కూడా కార్మికుల పక్షాన నిలబడుతుంది, కార్మికుల పక్షమే పోరాడుతుంది. కార్మిక
సార్ మాట్లాడతాడు. ఎందుకంటే సమయం ఉన్నది, కొంతమంది నిల్చున్నారు, కొంతమంది కార్మికులు అటు ఇటు ఉన్నారు కాబట్టి నేను లాస్ట్కి ఒక 2 నిమిషాలు మాట్లాడతా. మన సారు జరిగే
బ్రిటిషర్స్ పీరియడ్ నుంచి కార్మిక వర్గం ఈ దేశంలో పోరాడి 44 కార్మిక చట్టాలను సాధించుకుంటే, ఈ 44 కార్మిక చట్టాలను కూడా రద్దు చేసి 4 కోడ్లుగా మార్చి భవిష్యత్తులో కార్మికులకు ఎలాంటి హక్కులు లేకుండా చేసేటటువంటి ఈ చట్టానికి వ్యతిరేకంగా మే 20వ తేదీ నాడు భారతదేశ వ్యాప్తంగా జరుగుతున్నటువంటి సమ్మెలో సింగరేణి కార్మికులు కూడా పాల్గొనాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈ సమ్మె నోటీసులో ఆల్ ఇండియా సమస్యలతో పాటు సింగరేణి కార్మికుల సమస్యలు కూడా జోడించి గుర్తింపు సంఘంగా ఏఐటీయూసీ సమ్మె నోటీస్ ఇస్తా ఉన్నాం. ఈ సమ్మెను జయప్రదం చేయాల్సిందిగా మరొకసారి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అట్లనే మే 7వ తేదీ నాడు ఏదైతే స్ట్రక్చర్డ్ సమావేశం చైర్మన్ లెవెల్లో జరిగిందో దానికి సంబంధించినటువంటి మినిట్స్ అన్ని కూడా వచ్చినాయి. మార్చి 7వ తారీఖు నాడు జరిగినటువంటి సమావేశంలో ఒప్పుకున్నటువంటి సమస్యలన్నింటి మీద కూడా మినిట్స్ ఇచ్చారు. దీనిలో ప్రధానమైనటువంటి సమస్యలన్నింటి కూడా పరిష్కారానికి ఒక మార్గం ఏర్పడింది. ముఖ్యంగా 35 సంవత్సరాలు దాటి 40 సంవత్సరాలు అయిన వాళ్ళకి ఉద్యోగాలు ఇస్తున్నారు, కానీ వాళ్ళేదో వేరే సర్టిఫికేట్ పెట్టారని ఆపేశారు. వాటిని పరిష్కారం చేయడానికి, మారు పేర్ల మీద పనిచేసినటువంటి వాళ్ళ పిల్లలకి ఉద్యోగాలు పెండింగ్ ఏదైతే ఉన్నాయో వాటిని పరిష్కారం చేయడానికి, కార్మికుల సొంత ఇంటి పథకాన్ని అమలు చేయడానికి, ఇన్కమ్ ట్యాక్స్ ఏదైతే పెర్క్స్ మీద ఆఫీసర్లకు ఇస్తా ఉన్నారో, కోల్ ఇండియా కార్మికులకు ఇస్తా ఉన్నారో అదే పద్ధతిలో సింగరేణి కార్మికులకు ఇవ్వాలనే దానిపైన కమిటీలు వేశారు. తొందరలోనే ఈ కమిటీల నిర్ణయాలు వచ్చి పరిష్కారం అవుతాయి. అదేవిధంగా స్కూల్స్ సంబంధించి సిబిఎస్ సిలబస్ తోటి స్కూల్స్ నడపాలి సింగరేణిలో అని చెప్పి మాట్లాడిన దానిపైన ఈ సంవత్సరం గోదావరిఖని సెక్టర్ 3లో సిబిఎస్ సిలబస్ తోటి సింగరేణి స్కూల్ పెడతారు. వచ్చే సంవత్సరం శ్రీరాంపూర్లో ఏర్పాటు చేస్తారు. ఈ విధంగా సింగరేణి వ్యాప్తంగా స్కూల్స్ మంచి స్టాండర్డ్స్తో నడపడానికి మరి జరుగుతూ ఉంది. అట్లాగే హాస్పిటల్స్ హైదరాబాద్లో సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కట్టాలి. గోదావరి కన్నా ఏదైతే కేతలాబు ఏర్పాటు చేసి ఎమర్జెన్సీ హార్ట్ ప్రాబ్లం వచ్చిన వాళ్ళకి ఇక్కడే కొంత చేసేదానికి చేశారు. అది కూడా తొందరలోనే ప్రారంభమవుతుంది. అదేవిధంగా మైనింగ్ స్టాఫ్, ట్రేడ్స్మెన్లు మెడికల్ అన్ఫిట్ అయితే సూటబుల్ జాబ్ అనేది గతంలో ఏఐటీసీ గుర్తింపు సంఘం ఉన్నప్పుడు చేశారు. ఈ 12 సంవత్సరాల కాలంలో తీసేశారు. పాపం ఎడోర్మెన్లు, ఎలక్ట్రికల్ ఛార్జ్ అండ్ ఫోర్మెన్లు కూడా జనరల్ మజ్దూర్లు అయ్యారు. వాళ్ళందరికీ కూడా మళ్ళీ అదే జాబు సర్ఫేస్లు ఇవ్వడానికి అంగీకారం జరిగింది. అట్లాగే మరి ఏదైతే ఇవాళ కొత్త మైన్స్ ఉన్నాయో వాటి కొరకు మాట్లాడాం. కొత్తగూడెం VK7 mine కానీ, ఎల్లందు రొంపేడు మైన్ కానీ తొందరలో ప్రారంభమవుతాయి. అట్లనే తాడిచెర్ల 2, అదేవిధంగా వెంకటాపూర్ మైన్ని తొందరలో మనకిచ్చేటట్టుగా, అవసరమైతే వేలంపాటలో పాల్గొనైనా దాన్ని తీసుకోవాలని చెప్పేసి కోరాము. అట్లాగే గతంలో ఏలంపాటులో ప్రైవేటుకు పోయినటువంటి కోయగూడెం OC3 మళ్ళీ మనకే వచ్చేటట్టుగా చేయాలని కోరాము. ఇవాళ ఆ ప్రభుత్వం టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు అది ప్రైవేట్ వాళ్ళకి ఇప్పించడానికి ఆనాడు సింగరేణి కంపెనీని టెండర్లో పాల్గొనొద్దని అది ప్రైవేట్ వాళ్ళకి పోయేటట్టు చేశారు. ఇవాళ ఆ మైన్స్ సింగరేణికి రావడానికి అవకాశం ఉన్నా ఇవాళ సత్తుపల్లిలో ప్రైవేట్ వాడికి మట్టి పోసే అవకాశం లేదు, వాడి స్థలం లేదు, అది మన స్థలంలో మట్టి పోయడానికి వీల్లేదు. కానీ ఇప్పుడు ప్రభుత్వం కూడా మళ్ళీ వాళ్ళకే మట్టి పోయడానికి అవకాశం కలిగించడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఇది కనుక జరిగితే సింగరేణికి భవిష్యత్తు ప్రశ్నార్థకమవుతుంది. కాబట్టి ఆ మైను ఎటువంటి పరిస్థితుల్లో కూడా రద్దు కావాలి, అది సింగరేణికే రావాలి. కోయగూడెం OC3 కూడా 1 of 70 act ఉన్నది, అది కూడా మనకే రావాలి. ఇవి కనుక వస్తే సింగరేణికి ఇంకొక 20 సంవత్సరాలు 30 సంవత్సరాలు భవిష్యత్తు ఉంటుందని ఏఐటీసీగా మేము మాట్లాడి చేస్తూ ఉన్నాం. దీనికి అందరూ కూడా సహకరించాలని, కొన్ని కార్మిక సంఘాలు పనిగట్టుకొని మమ్మల్ని విమర్శ చేయడమే ధ్యేయంగా చేస్తూ ఉన్నారు. ఆ సోదరులు అడుగుతూ ఉన్నాం, స్ట్రక్చర్ మీటింగ్ పెట్టలేదు, సంవత్సరం అయిందని అన్నారు. మరి గతంలో ప్రభుత్వం, గతంలో ఉన్న కార్మిక సంఘం 5 సంవత్సరాలు స్ట్రక్చర్ మీటింగ్ పెట్టకపోయినా మీరు మాట్లాడలేదు కదా, మరి ఇవాళ ఎందుకు ఇది చేస్తున్నారు? అసలు సింగరేణిలో మాట్లాడే అర్హత మీకు ఉందా లేదా తెలుసుకోండి. ఎందుకంటే సింగరేణిలో ఎన్నికలు కావాలని మేము కొట్టాడి కోర్టుకు పోతే మీరు పోయి సింగరేణి మేనేజ్మెంట్ పంచన చేరి చంకలో కూర్చొని ఎన్నికలు వద్దని రాసిచ్చిన మీకు ఇవాళ సింగరేణిలో మాట్లాడే అర్హత ఉంటుందా లేదా మీరు తేల్చుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తాము.